హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు బంగారం వెండి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. బంగారం ప్రియులకు భారీ శుభవార్త అండి. మీరు బంగారం కొనాలి అనుకుంటే వెంటనే త్వరపడండి. ఎందుకంటే గత మూడు రోజులుగా మనకి బంగారం ధరలు తగ్గుదల నమోదు చేసుకుంటున్నాయి. గత మూడు రోజులే కాదండి, గత వారం కూడా బంగారం ధరలు రికార్డు స్థాయిలో తగ్గుదల నమోదు చేసుకున్నాయి. అయితే ఈరోజు బంగారం వెండి ధరలు ఎలా ఉన్నాయి, ఈరోజు బంగారం ధర ఎంత తగ్గింది, ఇలాంటి వివరాలు తెలుసుకునే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్. ముందుగా వీడియోకి లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్ ఉంటుంది. అలాగే ఈ వీడియో ద్వారా ఎవరైనా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే గంట సింబల్ని క్లిక్ చేసేయండి. ఇక ఈరోజు బంగారం వెండి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఈరోజు హైదరాబాద్ బులియన్ మార్కెట్లోని బంగారం వెండి ధరలు ఏ విధంగా నమోదు చేసుకున్నాయో తెలుసుకుందాం. ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర డెబ్బై వేల నాలుగు వందల రూపాయలుగా నమోదైంది. ఇరవై రెండు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర యాభై ఆరు వేల మూడు వందల ఇరవై రూపాయలుగా నమోదైంది. ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల స్వచ్ఛమైన మేలిమి బంగారం ధర డెబ్బై ఆరు వేల ఎనిమిది వందల రూపాయలుగా నమోదైంది. అలాగే కేజీ వెండి ధర తొంభై ఎనిమిది వేల రూపాయలుగా నమోదైంది. ఈరోజు బంగారం వెండి ధరలు తగ్గాయండి. ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధరకు గాను మూడు వందల రూపాయల తగ్గుదల నమోదు చేసుకుంది. ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధరకి మూడు వందల ముప్పై రూపాయల తగ్గుదలను నమోదు చేసుకుంది. అలాగే కేజీ వెండి ధర చూసినట్లయితే వెయ్యి రూపాయల తగ్గుదల నమోదు చేసుకుంది. ఈరోజు బంగారం వెండి ధరలు చూశారు కదా. ఈరోజు బంగారం ధరతో పాటు వెండి ధర కూడా భారీగా దిగి వచ్చింది. బంగారం కొనాలి అనుకున్న వాళ్ళు వెంటనే త్వరపడండి. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.